ఏపీ అర్చక సమాఖ్య అనంతపురం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన వేదిక మీద ఉండే పెద్దలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అర్చక సోదరులందరికీ, అక్కగారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ప్రతి ఒక్కరూ ఎందుకు వచ్చారు అన్నది ఒక్కసారి మీ మనసులో మాట, మీ మనసులో మాట నా మాటగా మీకు తెలియజేస్తున్నా. ప్రతిసారి అర్చక సమాఖ్య సమావేశం జరుగుతుంది అంటూనే నాకు ఐడి కార్డ్స్ ఇవ్వాలను, లేకుంటే భూముల పరిష్కారము, భూములకి విధి కావాలను, లేకుంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఏమైనా పెండింగ్ ఉన్నాయనో రకరకాల సమస్యలతో సమస్యను పరిష్కరించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఖర్చులు కూడా లేని నిరుపేద మన అర్చక వాళ్ళు అందరూ కూడా ఈ సమావేశానికి వస్తే కనీసం కొంత మేరకైనా సరే మాకు లబ్ధి చేకూరుతుంది అన్నటువంటి మాట మీ మనసులో ఉంది. సోదరులరా, ఏపీ అర్చక సమాఖ్య అనేది ఇది తెనాలి ప్రధాన కేంద్రంగా పనిచేస్తూ శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు వరకు ఇరవై ఆరు జిల్లాల్లో ఈ ఏపీ అర్చక సమాఖ్య అనేది ఒక సంఘం ఉంది. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా ప్రతి జిల్లాలో ఒక అధ్యక్ష కార్యదర్శులు, ఒక కమిటీ, దీనికి రాష్ట్ర కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారి, ఒక పదహైదు మంది కమిటీతో ఇది పనిచేస్తూ ఉంది. గత ప్రభుత్వంలో అనేకమైన జీవోలు, అనేకమైన సర్కులర్లు, వంశపారంపర్య హక్కు కావాలని జీవో కానీ, ధూపదీప నైవేద్యాలు కొంతవరకు సాధించడం కానీ అన్ని రకాలుగా తీసుకురావడం జరిగింది. దాని వెనుక మీ రాయలసీమ సోదరుడు వెనుక పక్క ఉన్నాడని నిస్సందేహంగా ఆ భగవంతుని సాక్షిగా నేను కొంతవరకైనా సరే నా కృషి అంతో ఇంతో ఉందని నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా. నిద్ర లేకుండా విజయవాడలోనే కేవలము అక్కడే లాడ్జీలో పడుకుంటూ కొంత మేరకు ఇంతకుముందు ధూపదీప నైవేద్యం కావాలి అంటే ఐదు ఎకరాల పొలం కానీ, మెట్ట పొలం రెండున్నర ఎకరా మాగాని కానీ, ముప్పై వేల వరకు ఆదాయం కానీ ఉండేటువంటి యొక్క ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా నియమ నిబంధనలు పక్కగా తీసేసి పది ఎకరాల పొలం వరకు కావాలి. మా అనంతపురం జిల్లా, మా సత్యసాయి జిల్లా, మా చిత్తూరు జిల్లా, మా కర్నూలు, కడప మొత్తం నాలుగు ఈ ఉభయ జిల్లాలు ఏవైతే ఉన్నాయో చెప్పుకోవడానికి పొలాలు మాత్రం డెబ్బై ఎకరాలు ఇరవై ఎకరాలు ఉంటుంది. కానీ దానికి వచ్చేటువంటి సరాసరి సంవత్సర ఆదాయం, వార్షిక ఆదాయం వచ్చేసి పదివేలు పదిహేను వేలు ఉంది సార్. దీన్ని ఖచ్చితంగా పది ఎకరాలు చేసి పబ్లికేషన్ లేకపోయినా మీరే పబ్లికేషన్ ఇస్తూ కనీసము కొన్ని దేవాలయాలన్నా కానీ ధూపదీప నైవేద్యం ఇవ్వాలని చెప్పి ఫస్ట్ వాయిస్ వినిపించిన వాడు ఎవరంటే మీ సోదరుడు శ్రీనివాస స్వామి. ఇప్పుడు కూడా రకరకాలైనటువంటి వీడియోస్ ఉన్నాయి, మాట్లాడినటువంటి వీడియోస్ ఉన్నాయి, మీరు వినొచ్చు. ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కమిటీలో కూటమి ప్రభుత్వంలో మంచి మంచి సర్కులర్లు వచ్చాయి. ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు ధూపదీపంతో పేద అర్చకులు పనిచేసే అర్చకులకు అందరికీ కూడా పదివేల రూపాయలు ఇస్తున్నారు. ఇది శుభపరిణామం కాదా అని తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్ద దేవాలయంలో పనిచేసే అర్చకుడికి ఎప్పుడు చిక్కుముడిగా పనిచేస్తుంది ఆగమ సంకలనం. ఏ ఆగమానికి సంబంధించి ఆ ఆలయ అర్చకుని సంప్రదించిన తర్వాతనే ఆ దేవాలయంలో జరిగేటువంటి ఫెస్టివల్స్ అయితేమి, ఆ దేవాలయం జరిగే కొత్తగా ప్రవేశపెట్టేటువంటి ఏవైనా వార్షిక పండుగలు అయితేనేమి, రకరకాలైనటువంటి అన్ని కూడా అర్చకులతో సంప్రదించి ఏ ఆగమానికి సంబంధించినారో ఆ ఆగమ అర్చకుని మొట్టమొదటిగా సంప్రదించి నిర్ణయం తీసుకోమని చెప్పి కష్టపడి కమిటీ వారికి తెలియజేసి ఆ సర్కులర్ కూడా గౌరవ కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. ఇది కూడా కూటమి ప్రభుత్వంలో జరిగింది. మనకు రాజకీయాలు అవసరం లేదు, మనం రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులం కాదు. ఎవరు కూడా మన గ్రామ మన దేవాలయానికి వచ్చినప్పుడు శతమానం భవతి, మీరు దీర్ఘాయుష్మాన్ భవ, మీరు నూరు సంవత్సరాలు మీరు మీ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో ఉన్నారని దీవించే మొట్టమొదటి ఆలయ వ్యవస్థలో మొట్టమొదటిగా పనిచేసే అర్చక వ్యవస్థ ఏదైతే ఉందో మనము మాత్రం రాజకీయాలు అతీతంగా గ్రామాల కొట్లాటలు లేకుండా గ్రామంలో ఆ భక్తులతో అందరితో కూడా మంచి సత్సంబంధాలు కొనసాగుతూ మనం పోయేంత వరకు కూడా ఆ భగవంతుడు మనం ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. కానీ ఎక్కువ సమస్య ఎక్కడ జరుగుతుంది అని మనం గమనించినట్లయితే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో నాకు ఎక్కువ కనిపిస్తున్నాయి. శ్రీకాకుళం నుంచి ఏ సమస్య లేవు. కానీ ప్రధానంగా మన దేవాలయంలో పనిచేసే ఆ ఎండోమెంట్ వాళ్ళ కానీ శాఖాపరంగా మనకు విభేదాలు రాలేదు, కానీ శాఖాపరంగా సమస్య రాలేదు. కానీ ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో, అర్చక భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారికి వీరికి మధ్య ఈ యొక్క కొట్లాటలు పెద్దగా అయ్యి ఆ యొక్క డిపార్ట్మెంట్ దగ్గర మనం అలసయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే రెండు చేతులు జోడించి నేను నమస్కారం తెలియజేస్తున్నా మీ అందరికీ. ఎందుకంటే పరిస్థితులు బాగా లేవు. మనం మనం కొట్లాడుతూ ఉంటే గ్రామంలో అలసైపోతాం, డిపార్ట్మెంట్ దగ్గర చులకనైపోతాం. అప్పుడు ఏపీ అర్చక సమాఖ్య ద్వారా ప్రధాన కార్యదర్శి కాదు, అధ్యక్షులు కాదు, ఎవరు ఫోన్ మాట్లాడినా కూడా అయ్యా మీ అర్చక స్వాములకే విభేదాలు ఉన్నాయి, మేము ఏం చేయాలన్నటువంటి మాట వాళ్ళ దగ్గర వినిపిస్తుంది. కాబట్టి దయచేసి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరందరూ ఏమైనా సమస్య ఉండి కొట్లాటలు ఉంటే ముందుగా మీ కుటుంబ సమస్య పరిష్కరించుకోమని నేను మొట్టమొదటిగా సూచన చేస్తున్నాను. అంతేకాని మన కొట్లాటను, మీరు కొట్లాడేటువంటి కొట్లాటను పలాని సంఘం నెరవేర్చలేదనో, పలాని డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు సహకరించలేదనో ఇటువంటి సాకులు వెతకకుండా మొట్టమొదటిగా ఎక్కడ లోపం జరిగింది, ఈ లోపాన్ని ఎలా సరిదిద్దుకోవాలంటే ముందుగా మనము కూర్చొని ఎవరండి మన కుటుంబమే ఆ ఆలయాన్ని వంశపారంపరంగా తాత ముత్తాతల నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ గ్రామంలో పరిచయాలు పెంచుకుంటూ భక్తులను దేవాలయానికి వచ్చేటట్టు పెంపొందించుకుంటూ ఆ.